ఆనందకి శరణ్య ఫోన్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయండి అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు అని టెన్షన్గా ఫోన్ చేస్తూ ఉంటుంది. అయినా సరే ఆనంద ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడే శరణ్య ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ అక్కడే ఒక చోట గదిలో దాక్కుంటుంది. ఇంకా కొంతమంది రౌడీలు అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి సడన్గా అటువైపు చూసేసరికి ఇంకా రౌడీలు వచ్చేస్తారు. శరణ్యం చూసి, దాక్కుని ఉన్న శరణ్యం చూసి వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. శరణ్య ఒక్కసారిగా భయపడుతూ వాళ్ళ దగ్గర నుంచి పరిగెత్తుకొని ఇంకా బయటికి పారిపోతుంది. శరణ్య వెంట ఆ రౌడీలు పడతారు. శరణ్య ఫాస్ట్గా బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద కారులో వస్తూ ఉంటుంది. శరణ్యం చూసి కారు ఆపి కారులో నుంచి దిగుతుంది. ఆనంద శరణ్య అని చెప్పి పిలిచేసరికి శరణ్య ఆనందం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని అంటూ ఇలా పిలిచేసరికి ఇంకా అప్పుడే దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తుంది శరణ్య. ఆనంద గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇద్దరు ఏడుస్తూ ఇంకా ప్రేమగా ఒకరినొకరు హగ్ చేసుకొని ఉంటారు. అంతలో రౌడీలు వచ్చి అలాగే వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. ఆనంద సీరియస్గా ఆ రౌడీలని ఇంకా వాళ్ళిద్దరూ సంతోషంగా హగ్ చేసుకొని ఉన్నప్పుడే రౌడీ వచ్చి ఇలా కత్తితో పొడవబోతాడు. ఆనంద శరణ్యని ఇలా దూరంగా తోసేసి తనకి తను వెనక్కి జరుగుతుంది. అంతలో ఆ రౌడీ కింద పడిపోతాడు. శరణ్య చీర మడత పెట్టుకొని ఇంకా రౌడీలని చితక బాదుతూ ఉంటుంది. అందరినీ కొట్టేస్తూ ఉంటుంది. అంతలో ఒక రౌడీ వచ్చి కత్తితో ఆనందని గుచ్చబోయేసరికి శరణ్య అడ్డుగా వస్తుంది. శరణ్య కడుపులో కత్తి గుచ్చేస్తాడు.